చిరంజీవి గారు రక్తదానం ఆ కార్యక్రమం తలుచుకున్నప్పుడు బహుశా ఇది ఎంతకాలం అవుతుందో, ఎంతమందిలో భాగస్వాములు అవుతారో ఆయన ఊహించుకో ఉండొచ్చు. ఆయన తలంపు పెట్టాడు, కానీ దాన్ని మీద వేసుకుని ఈరోజు కొన్ని లక్ష కొన్ని కోట్ల ప్రాణాలు నిలబెడుతున్నటువంటి మెగా ఫ్యాన్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేయాలి. ఎందుకంటే ఈరోజు పూర్వం రక్తదానం అంటే ఎక్కడో అవసరం వచ్చేది, ఎవరో చాలా తక్కువ మంది ఇచ్చేవారు. రక్తదానం అంటే ఐడియాలజీ కూడా ఉండేది కాదు. కానీ నేటి తరం పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ అనారోగ్యాలకు గురవడం, పూర్తి స్థాయి శారీరక దృఢత్వం లేకపోవడం వల్ల చాలా మందికి వందకి డెబ్బై ఎనభై మందికి రక్తదానం అవసరం అవుతుంది. చాలా వరకు గ్రూపులు మనం చూస్తుంటాం, కొన్ని కొన్ని కాంప్లికేటెడ్ గ్రూపులు ఉంటాయి, అవి దొరకవు. ఆ అప్పుడు గుర్తొచ్చేది మొట్టమొదటి మెగా ఫ్యాన్స్. వారికి ఫోన్ చేసి మనం చెప్పిన వెంటనే వారు బాధ్యత తీసుకుని, అంటే ఒక రక్తం అంటే ఒక ప్రాణం అనే ఉద్దేశంతో మొత్తం జిల్లా అంతా వెతికి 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 ఆ యొక్క గ్రూపుని వెతికి మళ్ళీ మనకు ఫోన్ చేసి ఆ బ్లడ్ వరకు వారు హాస్పిటల్ వెళ్ళే వరకు తీసుకునే జాగ్రత్త. నిజంగా ఆ క్షణాన రక్తం ఇచ్చే వారు ఎంత గొప్పవారో దీన్ని ఏర్పాటు చేసినటువంటి వారు కూడా అంతే దేవుడిగా మేమందరం చూస్తూ ఉంటాం. నాకు చాలా మంది ఫోన్ చేస్తున్నప్పుడు, మేము స్టూడెంట్ యూనియన్ ఉన్నప్పుడు చాలా మంది ఫోన్ చేస్తుంటే కొన్ని కొన్ని బ్లడ్ గ్రూప్ దొరికే కాదు. అప్పుడు నేను మా తమ్ముడు చిన్న ఫోన్ చేసేవారు, విఆర్డిఎఫ్ అసోసియేషన్ చేస్తూ ఉండేవాడు, మా రాకేష్ బ్రైట్ స్టార్ చేస్తుండేవారు. ఈ రెండు దాటి అయినా కూడా దొరకకపోతే మెగా ఫ్యాన్స్ ఫోన్ చేస్తే ఖచ్చితంగా అక్కడ ఆ ప్రాణం నిలబెట్టడానికి మీరు చూపిస్తున్నట్టు చొరవ మాత్రం మిమ్మల్ని మనస్ఫూర్తిగా మీ అందరికీ పాదాభివందనం చేస్తాను. ఎందుకంటే బహుశా ఇక్కడ చాలా మంది తాతాజీ గారు కానీ మన బాబీ గారు కానీ వేదిక మీద చాలా మంది పెద్దలు, ఇక్కడ వేదిక ముందున్నటువంటి పెద్దలు ఒక్కొక్కరు ముప్పై నలభై సార్లు చూడరు. నేను చెప్తున్నాను ఈరోజు తాతాజీ గారు ఎన్నిసార్లు ఇచ్చారండి? అరవై అరవై ఎనిమిది అంటే నిజంగా ఆయన అరవై ఎనిమిది మంది ప్రాణాలు కాపాడిన వ్యక్తి. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నిజంగా ఈరోజు మొన్న మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా చాలా గొప్ప కార్యక్రమం చేశారు. మొన్న నేను రీసెంట్ వీడియో చూశాను, తమిళనాడు యాక్టర్ సూర్య గారు, ఆయన చాలా మందిని డాక్టర్ని, ఇంజనీర్ని, రకరకాల వ్యవస్థని ఒక గొప్ప పునాది వేశారు. ఆయన మాట్లాడుతూ ఈ యొక్క ఉద్దేశం మీకు ఎలా వచ్చింది అని అనేటప్పుడు ఆయన ఏం చెప్పారంటే, మెగాస్టార్ చిరంజీవి గారు రక్తదానం, నేత్రదానం కార్యక్రమాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి పునాది వేశాను, అటువంటి ఆయన స్ఫూర్తిగా అని చెప్పేసి అటువంటి ఒక గొప్ప నాయ కథానాయకుడి కానీ ఒక గొప్ప వ్యక్తి కానీ చెప్పినప్పుడు నిజంగా మన రాష్ట్రంలో పుట్టినందుకు మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సినిమా యాక్టర్గా కాకుండా ఒక సామాజికవేత్తగా, ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. మీ అందరికీ ఈ కార్యక్రమాన్ని చేసినట్టు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటే.